హాయ్ అండి, welcome to S R fashion. ఇవాళ వచ్చేసరికి కరిష్మా అండి, కరిష్మా డ్యామేజ్ శారీస్. అయితే ఇవి ఓపెన్ చేయనండి, ఇవాళ కొంచెం హెల్త్ బాగోలేదు, ఓపెన్ చేయను. శారీస్ అన్నీ వీడియో చేసి పెడతాను, మీకు ఏది కావాలన్నా బుకింగ్ చేసుకోండి. అయితే నేను ఓపెన్ చేసి మీకు పార్సల్ వేస్తాను, ఓపెన్ చేసి చెక్ చేసే పార్సల్ వేస్తాను, అలాగే వేయను. ప్రతి వీడియోలో కూడా నేను ఓపెన్ చేస్తాను కదా, ఇవాళ మాత్రం ఓపెన్ చేసే ఓపిక లేదండి, ఇలాగే వీడియో పెడతాను. ఎందుకంటే ఈ బేల్లో చాలా వరకు డ్యామేజీ రాలేదండి, తొంభై తొమ్మిది శాతం రాలా, ఒక్క శాతం మాత్రం ఏనుకో ఒకదానికి వచ్చింది అంతే ఐటము కనుక. అందువల్ల కూడా కాదు, నాకు కొంచెం బాగోలేదు, అయినా ఓ కరిష్మా కావాలని చాలామంది కాల్ చేశారు, అందువల్ల ఓపెన్ చేయకుండా మీకు వీడియో పెడతానండి. మీకు ఇలా పెడతాను, క్లారిటీగానే అర్థమైద్ది చూడండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఏదన్నా ఉంటుంది అంటే నేను చెకింగ్ చేసే పంపుతాను మీకు, ఏదైనా ఉన్నా కూడా మీకు చెప్తాను, ఇలా ఉందండి అని చెప్పి పంపుతాను, ఓకేనా. ఇవాళకి మాత్రం ఇలా సర్దుకోండి అండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మల్లై కాటను, ఇది మల్లై కాటన్ అండి, కరిష్మాలోనే మల్లై కాటను, ఇది కరిష్మానే మల్లై కాటను. ఇదిగోండి ఉత్త కరిష్మా, ఎల్లోకి రెడ్ సూపర్ ఉందండి శారీ అయితే. నేను అదిగాక ఇవాళ తొందరగా వెళ్ళాలండి షాప్ వేసేసి, అందువల్ల కూడా. ఇదిగోండి, ఇది టమోటా రెడ్ అండి, మొత్తం వీవింగ్. ఈ శారీ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ అండి, ఈ ఒక్క పీస్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ అండి. నేను పెట్టేది తినానా. దీని కాస్ట్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ అండి. కొరవన్నీ కూడా ఫైవ్ ఫైవ్ సిక్స్టీ అండి, ఫైవ్ సిక్స్టీ అండి. ఇదండి ఐదు వందల అరవై రూపాయలు. వెయ్యి వేసే చూడండి అండి, మీరు చూడండి, మీకు ఏదైనా కావాలంటే పిక్ పెట్టండి. ఐదు వందల యాభై రూపాయలేనండి, ఐదు వందల అరవై కూడా కాదు. ఎందుకు అంటే చెకింగ్ కూడా చేయలేదు కదా, మీరు బుక్ చేసుకుంటున్నారు అంటే అది మా కోసమే కదా. Thank you అండి. కానీ బుక్ చేసుకున్నందుకు మాత్రం ఇలాగే బుక్ చేసుకోండి, నేను చెక్ చేసి పంపుతాను, ఓకేనా. ఫైవ్ హండ్రెడ్ నేను స్లోగానే పెడతాను చూడండి. ఇలా అయితే నేను ఒకదాన్ని చేసుకుంటాను వెళ్ళి.
కానీ ఉండాలి ఎంతసేపు.
పోచంపల్లి డిజైన్ వచ్చిందండి, గ్రీన్ కలరు, రెడ్ కలర్కి గ్రీన్ కలర్ అండి, జిగ్జా ప్యాటర్న్ లాగా ఇచ్చాడు, బాగుందండి శారీ. ఇదండి, ఇది వచ్చేసరికి మొత్తం వచ్చేసరికి బచ్చల పండు కలరు, షోలర్ డిజైన్ అండి. ఇది బాగుంది, ఇది కూడా బాగుంది. రత్నావళికి కలంకారీ బార్డర్ ఇచ్చాడు. ఇదిగోండి ఇలా వచ్చింది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six. ఇదండి చిన్న బార్డర్ వచ్చింది, చాలా బాగుందండి. కరిష్మా అండి, ఇవి కనపడట్లా. కరిష్మా అండి, ఇది బాగుందండి. పింక్ కలర్ ఆంటీ గారు, తిరుపతి ఆంటీ గారు పింక్ కలర్ అడిగారుగా, ఎల్లో బార్డర్ వచ్చిందండి, సూపర్ ఉందండి. పక్కన పెట్టినా మీకు వీడియో ఒకసారి చూడండి తొందరగా, ఓకేనా. ఇదిగోండి బార్డర్, బాందిని డిజైన్ బార్డర్ వచ్చిందండి. ఇంకా చాలు, ఇంతటితో ఇది ఆపేసేసి తీసే వెనక్కి లాగేసి.
రెడ్ బాందిని డిజైన్ అండి, చెక్స్ ప్యాటర్న్ ఇచ్చాడండి, చాలా బాగుంది. ఐదో మెరూన్ కలర్కి బార్డర్ వచ్చిందండి. ఈసారి వచ్చినాయి అన్నీ కూడా బార్డర్ వచ్చినాయండి, చాలా బాగుందండి. ఇది మల్లై కాటనే, ఇది కూడా మల్లై కాటనే. అయితే కరిష్మా మల్లై కాటన్ అండి. ఎంత స్మూత్గా ఉందోనండి శారీ అయితే, అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. కాఫీ కలర్లో లైట్, ఇదేమో కాఫీ కలర్లో థిక్. ఇవన్నీ మల్లై కాటనేనండి. ఇదండి, ఇది వచ్చేసరికి మనకి పోచంపల్లి డిజైన్ ఇచ్చాడు గ్రీన్ కలర్కి. ఇక్కడ వచ్చేసరికి కాఫీ కలర్లో లైట్ కలర్ అండి. ఇదండి, ఇది మెరూను, ఇది కూడా మల్లై కాటన్ అండి. కరిష్మా మల్లై కాటన్ అండి. ఇది కరిష్మా మామూలు కాటను. అంటే దీనికి బుట్టీస్ ఇచ్చాడు, చాలా బాగుందండి. బార్డర్ అంతా కూడా సూపర్ ఉంది. రాణి కలర్ అండి, రాణి కలర్ పోచంపల్లి డిజైన్ ఇచ్చాడు, చిన్న బార్డర్ ఇచ్చాడు, సూపర్గా ఉందండి. మెరూన్ కలరు మలై కాటన్కి ఇలా బార్డర్ ఇచ్చాడండి, చాలా బాగుందండి. ఇలాంటి బార్డర్ ఈసారి కట్టలో సూపర్ వచ్చిందండి. ఇదండి, ఇది ఇది maroon red yellow combination green, అసలు ఎంత బాగుందో కదా. ఉన్నాను, ఇదో బార్డర్ ఇలా వచ్చిందండి, క్యాక్ ఉందండి. ఇది వచ్చేసరికి ఇటుకిరాయి రంగు అండి, చాలా బాగుంది. ఇది కూడా మలై కాటను ప్లస్ బార్డర్ వచ్చింది, క్యాక్ ఉందండి. మెరూన్ కలర్కి ఎల్లో బార్డర్ అండి. మంగళ ఇది వచ్చేసరికి చెక్స్ ఇచ్చాడు, చెక్స్ ప్యాటర్న్ వచ్చింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే బాందినీ స్టైల్ అండి, సూపర్ ఉందండి. ఎమరాల పచ్చ, దీనికి రాణి కలర్ బార్డర్ ఇచ్చాడు, ఇలా చిన్న బార్డర్ ఇచ్చాడు. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. ఇదే స్టైల్లో ఇంకో పీస్ వచ్చిందండి, మీకు చూపించాను ఆల్రెడీ. ఇదండి, ఇది వచ్చేసరికి చిన్న బార్డర్ ఇచ్చాడు, చక్కగా పట్టు బార్డర్ ఇచ్చాడు. ఇది వచ్చేసరికి ఇలా వచ్చిందండి, బాగుందండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. వీటి కాస్ట్ వచ్చేసరికి వీటి కాస్ట్ వచ్చేసరికి ఐదు వందల యాభై అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఎలా పెడతాం? ఓకే, చాలా బాగున్నాయండి. ఇవాళ శారీస్ అన్నీ కూడా ఓపెన్ చేయకుండా చూపించేసానండి, ఓపిక లేదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే పని ఉంది. ఇది మా వాట్సాప్ నెంబర్ అండి, మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Thank you అండి, బాయ్.